నంద్యాల పట్టణంలో కుళాయి కనెక్షన్ల బకాయిలు వెంటనే చెల్లించాలని లేని పక్షాన వాటిని తొలగించడం జరుగుతుందని మున్సిపల్ కమిషనర్ శేషన్న పేర్కొన్నారు ఈ సందర్భంగా నంద్యాల మున్సిపల్ కార్యాలయంలోని ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో వారు మాట్లాడుతూ నంద్యాల పట్టణంలోని కుళాయి కనెక్షన్ల దారులు బకాయిలు చెల్లించడం లేదని మున్సిపాలిటీ భారీ బకాయిలు పెండింగ్లో ఉన్నాయని కుళాయి కనెక్షన్లు బకాయిలు ఉన్నవారు వెంటనే చెల్లించాలని లేని పక్షాన కుళాయిలను తొలగించడం జరుగుతుందని వారిపై చర్యలు తీసుకోవడం జరుగుతుందని మున్సిపాలిటీ ఆదాయం లేకుంటే అభివృద్ధి ఎలా జరుగుతుంది అభివృద్ధి జరగాలంటే మున్సిపాలిటీ చెల్లించాల్సినటువంటి బకాయిలు చెల్లిస్తే అభివృద్ధికి శ్రీకారం చుట్టడం జరుగుతుందని మున్సిపాలిటీ అధికారులు ఏమీ చేయలేరులే అనుకుంటే మీ భ్రమ మేమేది చూపిస్తాం చూపిస్తాం తక్కువ అంచనా వేయొద్దు ప్రజలు సహకరించండి బకాయిలు చెల్లించండి అంటూ తెలిపారు మన వివిధ అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయి చక్కటి రోడ్లు వస్తున్నాయి డ్రైన్స్ వస్తున్నాయి డ్రింక్ వాటర్ అన్ని ఏరియాలకు సప్లై అవుతూ ఉంది అలాగే శానిటేషన్ ఆ కార్యక్రమాలు కూడా ఇంప్రూవ్మెంట్ అవుతున్నాయి ఇవన్నీ చేయాలంటే వినగా మనకు డబ్బులు కావాలి ఆ డబ్బులు ఎక్కడి నుంచి వస్తాయంటే ప్రజల వద్ద నుంచి వస్తాయి ప్రజలు కట్టేటువంటి ట్యాక్సెస్ కానీ హౌస్ ట్యాక్స్ కానీ వాటర్ ఛార్జెస్ కానీ అలాగే షాప్ రూమ్ రెంట్స్ కానీ డిఎన్ రోడ్ రేట్స్ కానీ ఇలాంటి వాటి వల్ల వస్తాయి సో ప్రజలు కట్టేటువంటి ట్యాక్సెస్ అన్నింటివి కూడా మళ్ళీ వాళ్ళకే ఈ రూపంలో ఇస్తాం కాబట్టి దీన్ని గమనించుకోవాలి ఇందులో భాగంగా ఇందులో భాగంగానే కొంతమంది ట్యాప్ కనెక్షన్ దారులు ఎవరైతే ఉన్నారో కొన్ని సంవత్సరాల నుంచి ఆటో చార్జెస్ కట్టకుండా అలాగే కూడా అలాంటి వాళ్ళందరూ గుర్తిస్తున్నాం వాళ్ళందరూ కూడా శోకా మొత్తోలు ఇస్తున్నాం సో దాన్ని గమనించుకొని ఒక్కసారి మేము ఎందుకు ఇచ్చాము అనేటువంటి విషయాన్ని ఎన్ని సంవత్సరాల నుంచి మీరు ఈ యొక్క హైర్ ఇయర్స్ పెండింగ్ పెట్టుకున్నారు అనేటువంటి విషయాన్ని గమనించుకొని వాటిని వెంట వెంటనే క్లియర్ చేయాల్సి ప్రస్తుతూ ఉన్నాం సో అలాంటి వాళ్ళు నెగ్లెస్ వాళ్ళు వీళ్ళు ఏమవుతుందిలే అనేసి లీనియంట్ కొట్టే మాత్రం రూల్స్ ప్రకారం చేయాలి అది చేయడానికి సిద్ధంగా ఉన్నాం సో కాబట్టి అలాంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు గమనించుకోవాలని కోరుతున్నాం రమణి మల్టీ స్పెషాలిటీ డెంటల్ హాస్పిటల్ పంటి నొప్పితో బాధపడుతున్నారా లేదా రంగుమారిన పళ్ళతో బాధపడుతున్నారా అయితే సంప్రదించండి డాక్టర్ గురుప్రసాద్ రమణి మల్టీ స్పెషాలిటీ దంత వైద్యశాల గత పదిహేడు సంవత్సరాలుగా నంద్యాల పట్టణ ప్రజలకు విశేష సేవలందిస్తూ ఇప్పుడు అత్యాధునిక వైద్య పరికరాలతో సరికొత్త భవనంలో ఆంధ్రప్రదేశ్ మంత్రివర్యులు శ్రీ ఎన్ఎండి ఫారూక్ గారిచే ప్రారంభించబడి కార్పొరేట్ స్థాయి వైద్యం అందిస్తూ అందరి మన్నన